ఎంతో టేస్టీగా హోటల్ స్టైల్ అలానే పెళ్ళిళ్ళలో చేసుకునే సాంబార్. మరి టేస్ట్ ఎలా వచ్చిందో చూసేద్దామా? ఎలా చేసామో ప్రాసెస్ మొత్తం చూసేద్దామా? హాయ్ అండి,
నేను మీ Usha. Welcome back to Usha talk channel. ఈరోజు మన ఛానల్లో సాంబార్ చేస్తున్నాం. మరి సాంబార్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూద్దామా? సో నేను సాంబార్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ సెట్ చేసి పెట్టుకున్నాను. సో మీరు చూడొచ్చు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆనంపకాయ, వంకాయ, బీన్స్, మునక్కాయ, బెండకాయ, కొత్తిమీర, కరివేపాకు, టమాటో, క్యారెట్, అలానే ఆయిల్, చింతపండు, టేస్ట్ కోసం ఉప్పు, పసుపు, కారం, కందిపప్పు, అలానే కొంచెం శనగపప్పు. టేస్ట్ బాగుంటుంది, సో ట్రై చేయండి. వీటితో పాటు సాంబార్ పౌడర్ చూస్తున్నారు కదా, ఇది వేస్తేనే కదా అసలైన టేస్ట్. సాంబార్ పౌడర్ కూడా మనం వాడుతున్నాం. ఇక్కడ చూడొచ్చు, మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా పప్పు. సో చింతపండు గుజ్జు, సో ఇది మనం ఆల్రెడీ జ్యూస్ చేసి నేను తీసుకున్నాను. సో ఈ రెండు మనం ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం. పప్పు, సాల్ట్, పసుపు, కారం, ఇందాక మనం చూపించాం కదా ఈ ముక్కలు అన్నీ దాంట్లో వేసేసుకుందాం. మునక్కాయ, బెండకాయ, కొత్తిమీర, వంకాయ, ఆనంపకాయ, ఉల్లిపాయ, టమాటో, క్యారెట్, పచ్చిమిరపకాయ. సో అన్నీ కూడా మనం దీంట్లో వేసేసుకుందాం. అలానే కొంచెం వాటర్. సో ఇప్పుడు ఇదంతా మనం మిక్స్ చేసుకుందాం. ఇంకా దీంట్లో వాటర్ పడుతుంది, ఎందుకంటే మనకి ముక్కలు ఉడకాలి కదా, అందుకని చెప్పేసి మనం ఇంకా వాటర్ అయితే దీంట్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసుకుంటుంది సాంబార్ కదా. చూడొచ్చు, ముక్కలన్నీ బాగా మునిగిపోతాయి. ఇప్పుడు ఇవి ములిగితే బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇది తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేద్దాం. స్టవ్ వెలిగించుకొని పెట్టేద్దాం గిన్నె. సో చూడొచ్చు, ఇప్పుడు ఇవన్నీ మనం ఏమైతే వెజిటేబుల్స్ వేసుకున్నామో అవన్నీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. చూసారు కదా సాంబార్ ఎంత బాగా మరుగుతుందో. సో ముక్కలు ఉడికినాయో లేదో చూద్దాం. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే పెట్టాను నేను. సో చూద్దాం. సో టమాటా చూస్తుంటే తెలుస్తుంది కదా మనకి చక్కగా ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి. సో కావాలంటే నేను మీకు చూపిస్తాను. చూద్దాం ముక్క మీకు ఎలా ఉడికిందో నేను చూపించాను కదా. సో చూస్తున్నారు కదా, టమాటా కూడా ఉడికింది. ఇప్పుడు మనం సొరకాయ ముక్క చూద్దాం. సో ఉడికిపోయింది మనకి, చాలా మెత్తగా అయితే ఉడికింది కదా. అది సాంబార్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. మనం నెక్స్ట్ దీన్ని తాలింపు పెట్టుకుందాము. సో మనం ఇందాక చూసాం కదా, తాలింపు సరుకులు అయితే రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడు మనం తాలింపుకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. మరి తాలింపులో ఏమేమి వేస్తున్నామో చూసేద్దామా. జీలకర్ర, ఇంగువ, జీలకర్ర, మెంతులు. సో నేను పొడిని చేసి పెట్టుకున్నాను, ఆ పౌడర్ వేస్తున్నాను. ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, ఇవి తాలింపు సరుకులు. సో మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నవి వెల్లుల్లిపాయలు, అలానే కరివేపాకు.
మిరపకాయలు, ఇంగువ, జీలకర్ర, మెంతులు, జీలకర్ర పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా అవి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఆవాలు. సో ఇవన్నీ కూడా మనం తాలింపు వేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, తాలింపు చాలా బాగా వేగుతుంది. కొంచెం ఇంకొంచెం వేగితే మనం సాంబార్లో వేసుకోవచ్చు. దీంట్లో ఎక్కువ టేస్ట్ వచ్చేది, స్మెల్ వచ్చేది ఏంటంటే వెల్లుల్లిపాయ. చాలా బాగా స్మెల్ వస్తుంది. తాలింపు వేస్తున్నామని బయట వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది మనం పప్పు చేసుకుంటున్నామని. అలానే కొంచెం ధనియా పౌడర్. సో మనం కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు మనం తిప్పుదాం. సో తాలింపు అయితే ఆల్మోస్ట్ వేగిపోయింది. సో మీరు చూడొచ్చు, వేగిపోయింది తాలింపు. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సాంబార్లో వేసేయచ్చు. చూసారా ఎంత బాగా అసలు జుమ్ జుమ్ అంటుంది. సో మనం సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఈరోజు మనకి. సో టేస్ట్ చేద్దాం, ఉప్పు గట్ట సరిపోయిందో లేదో. ఇప్పుడు మనం లాస్ట్లో సాంబార్ పౌడర్. సో ఇదే కదా అసలైన టేస్ట్, స్మెల్ కూడా మనకి. సాంబార్ పౌడర్ అయితే వేసి ఒకసారి తిప్పేద్దాం. వేడి వేడి సాంబార్ రెడీ. సో నా సాంబార్ మీకు ఎలా అనిపించిందో టేస్ట్ చేసి చెప్పేసేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel. Please support me my channel. Thank you so much. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. ఇలానే మీరు నన్ను ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, దీంట్లో ఉప్పు, పులుపు అన్నీ సరిపోయాయి మనకి. సో మీరు కూడా ఒకసారి నా సాంబార్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you so much. Bye bye. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. So thank you so much. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ ఉషా.